ఓం నమ శివాయ. పంచారామాలలో ఒకటైన భీమవరంలో గునుపూడి ఆ గ్రామంలో భీమవరం భీమేశ్వర స్వామి ఆలయం ఉంది కదండి. అక్కడ లైటింగ్ చూసారా ఎంత బాగా పెట్టారో. ఈ కార్తీక సోమవారం గురించి పోటెత్తిన జనం. కార్తీక సోమవారమే కాదండి, కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఈ పంచారామాలలో ఈ ఒకటి భీమేశ్వర స్వామి ఆలయం చాలా ప్రసిద్ధి అనమాట. ఇక్కడ చూసారా జనం ఎంత ఎలా ఉన్నారో. ఇక్కడ 360 వత్తు నేతి దీపాలు వెలిగించుకుంటారు. వెళ్ళకపోయినా కూడా దర్శించ చేసుకునేవాలి అందరూ అని చెప్పి నేను ఈ అభిషేకం చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ ఇందు కళాధర ఇంద్రాది ప్రియ సుందర రూప సురేశ శివ.
చూసారా ఫ్రెండ్స్ ఎంత కన్నుల వైకుంఠం కింద ఉందో. ఇలా దర్శనం చేసుకుంటే ఎన్ని జన్మల పాపాలైనా పోతాయండి ఈ శివయ్యని దర్శనం చేసుకుంటే. ఈ అభిషేకాన్ని కల్లారా చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఫ్రెండ్స్. చూసారు కదా శివయ్య ఎంత కన్నుల వైకుంఠం కింద ఉన్నారో. మీరు కూడా దర్శనం చేసుకోండి. మీరు దర్శనం చేసుకుని ఉంటే నాకు కామెంట్ చేయండి. ఓం నమ శివాయ.